ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో వాకిట్లో ముగ్గులు ఎందుకు వేస్తారు, ఎలాంటి ముగ్గులు వేయాలి, ఎలాంటి ముగ్గులు వేయకూడదు అనే విషయాల గురించి తెలుసుకుందాము. ముగ్గులు మన భారతీయ సంస్కృతిలో అతి ముఖ్యమైన సాంప్రదాయం. ఉదయము ఇంటి ముందు ముగ్గు కనిపిస్తే వాకిలి పరిశుభ్రంగా కనిపించి మహాలక్ష్మికి ఆహ్వానం పలుకుతున్నట్టుగా ఉంటుంది. అష్టదళ పద్మము, పద్మము, కోణాలు, గోవు అడుగులు, స్వస్తిక్, శంకు చక్రాలు, మారేడు దళం ఇలా రకరకాల ముగ్గులు దేవుని ముందు, తులసి ముందు ఆయా సందర్భాలను బట్టి వేస్తారు. ఎవరైతే రోజు విష్ణుమూర్తి ముందు, అమ్మవారి ముందు రోజు ముగ్గు పెడతారో వారికి సప్త జన్మల వరకు సౌభాగ్యం లభిస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే అన్నిటికన్నా మనకు ప్రత్యేకంగా ముగ్గుల పండుగలా కనిపించేది ధనుర్మాసం. ధనుర్మాసంలో సూర్యుడు ప్రవేశించిన రోజు నుండి మకర సంక్రాంతి వరకు నెల రోజులు రకరకాల ముగ్గులు ఇంటి ముందు పెడతారు. ముగ్గులు వేయడం కేవలం సాంప్రదాయమే కాదు, అది ఇంటి ముందు అందానికి ఆలవాలం. ఈ ముగ్గులు స్త్రీల నైపుణ్యము, వారి కళాత్మక దృష్టిని చాటుతాయి. అంతేకాదు, ఎన్నో గీతలు, ఎన్నో చుక్కలు పెట్టి అన్నీ కలుపుతూ చక్కని ముగ్గును వేయడం వల్ల వేసే వాళ్ళ మేధస్సుకు పదును పెడుతున్నట్టుగా ఉంటుంది. ఎన్నో చిక్కుముడులను విప్పి సమస్యలను పరిష్కారం చేయగల నైపుణ్యము, చురుకుదనము, తెలివితేటలు దీనివల్ల లభిస్తాయి. స్త్రీల నైపుణ్యానికి, మేధస్సుకు ఒక గుర్తింపును తెస్తున్నాయి. ప్రాతకాలంలో సూర్యరశ్మికి ఎదురుగా నిల్చొని ముగ్గులు వేయడము చలికాలము ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంటి ముందు ముగ్గు ఉంటే దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. ముగ్గులు వేయడంలో ఎలాంటి కొలబద్దలు లేకుండా కొలతలతో వేసినట్లుగా అన్ని కోణాలు, అన్ని వైపులు ఖచ్చితంగా ముగ్గుతో వేస్తారు. ఏ చుక్క నుండి ఏ చుక్కకు కలిపితే పద్మంలా అవుతుంది, ఏ గీత నుండి ఏ గీత వరకు కలిపితే కలశం అవుతుంది అని ఆలోచించి అరగంటలో వాకిట్లో అందమైన రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్దుతారు. ఈ నైపుణ్యము మన భారతీయ సంస్కృతులకు తప్ప మరెవ్వరికీ తెలియదు. ఏ ఏ ముగ్గులు వాకిట్లో వేయకూడదో తెలుసుకుందాము. చాలామంది ఇంటి ముందు శివలింగాలు, లక్ష్మీ, సరస్వతి లాంటి దేవతల బొమ్మలు ముగ్గు పిండితో వేస్తూ ఉంటారు. ఆ తర్వాత వాటిని తొక్కుతూ, దాటుతూ నడుస్తూ ఉంటారు. అది మహాదోషం. చాలామంది పెయింటింగ్తో ఫ్లోరింగ్లో శివలింగాల ముగ్గులను, దేవతల చిత్రాలు గీస్తూ ఉంటారు. చూడ్డానికి చాలా బాగుంటాయి, కానీ వాటి మనం దాటి నడుస్తూ ఉంటాం, చీపురుతో ఊడుస్తూ ఉంటాం, తొక్కుతూ ఉంటాం. అలా తొక్కే స్థలంలో అటువంటి ముగ్గులు వేయకూడదు. దేవుని ముందు, తులసి కోట ముందు అష్టదళ పద్మము, గోవు పాదాలు, అచ్చులు, శంఖం, చక్రం వేయాలి. ప్రత్యేక పూజా సందర్భాల్లో సర్వతోభద్రను వేయాలి. ఇంటి ముందు ఏ ముగ్గు వేసినా ముగ్గును, గొబ్బిళ్ళను తొక్కకుండా జాగ్రత్త పడాలి.